తెలుగు తమ్ముళ్లకు సంక్రాంతికి మించిన పండుగ mahanadu. ఇది కేవలం తెలుగుదేశం పండుగ కాదు, తెలుగువారి పండుగ. ఏడాదికోసారి వచ్చే సంక్రాంతి వేడుకలను 3 రోజుల పాటు అత్యంత ఘనంగా ఎలా నిర్వహించుకుంటామో అన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని mahanadu వేడుకను అంత ఘనంగా జరుపుకుంటారు తెలుగువారు. 1983 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత మే 26, 27, 28 తేదీల్లో గుంటూరులో తొలిసారిగా mahanadu వేడుకను నిర్వహించారు. ఈ వేడుకలకు బాబు జగ్జీవన్ రామ్, ఎంజి రామచంద్రన్, ఫరూక్ అబ్దుల్లా, ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి, మేనకా గాంధీ లాంటి అతిరథ మహారథులు విచ్చేయడం యావత్ దేశం దృష్టిని ఆకర్షించింది. దేశవ్యాప్తంగా అనేక పార్టీలకు చెందిన ప్రధాన నాయకుల్ని ఒక చోటుకు చేర్చి దేశంలో ప్రతిపక్షాన్ని బలోపేతం చేయడంలో mahanadu కీలక పాత్ర పోషించింది. mahanadu అనే పేరు తెలుగుదేశం కార్యక్రమాల్లో తప్ప వాడుక భాషలో మనకెక్కడా వినిపించదు. ఈ పేరును స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సృష్టించారు. మహా అంటే అతిపెద్ద అని అర్థం, నాడు అంటే రోజు అని అర్థం. తెలుగు వారందరినీ ఏకం చేసే అతిపెద్ద రోజుగా mahanadu నామకరణం జరిగింది.
తెలుగు జాతిని ప్రపంచానికే పరిచయం చేసిన 3 అక్షరాల పేరు ఎన్టీఆర్. ప్రజల కన్నీరు చెరిపింది ఎన్టీఆర్. ఢిల్లీకి తెలుగోడి పవర్ చూపించింది ఎన్టీఆర్. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలకి రాజకీయ ఆర్థిక స్వాతంత్రం కల్పించింది ఎన్టీఆర్.
ఎన్టీ రామారావు గారి జన్మదినం సందర్భంగా mahanadu వేడుకలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో mahanadu వేడుకలు రాష్ట్రంలో ఒక్కోసారి ఒక్కో ప్రాంతంలో నిర్వహిస్తూ ఈ వేడుకల్లో తెలుగు ప్రజలందరినీ భాగస్వాములను చేస్తున్నారు.
తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అలాంటి మహానాయకుడికి వారసులం మనందరం. ఆ వారసత్వాన్ని భావితరాలకు అందించే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ముఖ్యంగా ఈ వేడుకలో భోజనాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, అనేక నోరూరించే రుచులు, పసందైన వంటకాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. mahanadu వేడుక జరిగే ప్రాంతమంతా పసుపు రంగుతో శోభాయమానంగా వెలిగిపోతుంది.
ప్రజల ఉత్సాహం, కోలాహలంతో ఎక్కడ చూసినా పండుగకు మించిన వాతావరణం కనిపిస్తుంది. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారం చేపట్టిన తరువాత వస్తున్న మహానాడు వేడుకను మే 27, 28, 29 తేదీల్లో కడప జిల్లాలో అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. మహానాడు అంటే కేవలం అన్నగారి జన్మదినం మాత్రమే కాదు, 5 కోట్ల మంది ఆంధ్రుల ఆత్మగౌరవం, ప్రపంచం మొత్తం తిరిగి చూసే గొప్ప వైభవం.